బాసర త్రిపుల్ ఐటీలో రెగ్యులర్ వైస్ ఛాన్సలర్గా నియమించాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లు విడుదల చేయాలని, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని పీడీఎస్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి మాడవి గణేష్ డిమాండ్ చేశారు. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం జిల్లా కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. బాసర త్రిపుల్ ఐటీలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని అన్నారు. ప్రస్తుతం ఉన్న వైస్ ఛాన్సలర్ను తొలగించి రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ను నియమించాలని పేర్కొన్నారు. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లు తక్షణమే విడుదల చేయాలని అన్నారు. మెస్ ఛార్జీలు కూడా పెంచాలని అన్నారు. ప్రభుత్వం స్పందించలేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
ముఖ్య ఉద్దేశం ఏమిటంటే బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కరించాలని, అక్కడ తక్షణమే ఉన్నటువంటి వీసీని తొలగించి రెగ్యులర్ వీసీని నియమించాలని చెప్పేసి మేము ఇలా కోరుతా ఉన్నాం. అలాగే ప్రధానంగా ఏదైతే విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఉంది, ఫీజు రియంబర్స్మెంట్, దాదాపు మూడు సంవత్సరాలుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇంకా విడుదల చేయలేక విడుదల చేయలేదు. తక్షణమే ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి, అలాగే స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే ప్రధానంగా హాస్టళ్లలో విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. ఇవాళ మెస్ మెస్ బిల్లులు పెరుగుతా ఉన్నా కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం హాస్టల్ ఉన్నటువంటి మెస్ బిల్లులు పెంచుతా లేదు. ఇక్కడ వెంటనే మెస్ బిల్లులు కూడా పెంచాలని చెప్పేసి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్యు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తానని కూడా చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.